గత కొన్నేళ్లుగా తెలుగు సినిమాల్లో పాటల్లో కొన్ని నృత్యాలు శృతిమించిపోతున్నాయి. అంతేకాదు, కొరియోగ్రాఫర్స్ కూడా క్రియేటివిటీ పేరిట హీరోయిన్స్ చేత అసభ్యకర రీతిలో డ్యాన్స్ కంపరం పుట్టిస్తున్నాయి. సినిమా పాటల్లో శృతిమించిపోతున్న అశ్లీల పాటలపై, డాన్స్లపై తెలంగాణ మహిళా కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేసింది. గత కొన్నేళ్లుగా టాలీవుడ్కు చెందిన అగ్ర కొరియోగ్రాఫర్స్ తన సినిమాల్లోని పాటల్లో హీరోయిన్స్తో అసభ్యకరమైన రీతుల్లో కంపోజ్ చేస్తున్నాడు. హీరోయిన్ పిరుదులపై హీరో దబిడి దిబిడి అని బాధేయడం, ఫీలింగ్స్ అంటూ హీరో హీరోయిన్స్ మధ్య శృతిమించిన శృంగార నృత్య రీతులు, మిస్టర్ బచ్చన్ సినిమాలో హీరోయిన్ బ్యాక్ హీరోతో చేతులు పెట్టించి వేసిన స్టెప్స్ కూడా అప్పట్లో వైరల్ అయ్యాయి. తాజాగా రాబోతున్న రాబిన్ హుడ్ సినిమాలో హీరోయిన్ కేతికా శర్మతో అదిదా సర్ప్రైజ్ అనే అసభ్యకర నృత్యాలకు పరాకాష్ట అని చెప్పాలి. ఇలా సినిమా పాటల్లో హీరోయిన్స్ పై చిత్రీకరిస్తున్న డ్యాన్స్ స్టెప్స్ అసభ్యకరంగాను మహిళల ఔన్నత్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయని పలువురు సోషల్ మీడియా వేదికగా ఆయా సినిమాలకు డ్యాన్స్ కంపోజ్ చేసిన కొరియోగ్రాఫర్స్తో పాటు ఆ పాటలను ఓకే చేసిన హీరోలు ఏకి పారేస్తున్నారు. సినిమాలో హీరోయిన్స్ పై జరుగుతున్న జుగుప్సాకరమైన ఈ నృత్య రీతులపై తెలంగాణ మహిళా కమిషన్ తీవ్రంగా స్పందించింది. సినిమా అనేది సమాజంపై ప్రభావం చూపే పవర్ఫుల్ మీడియా కావడంతో ఇందులో మహిళలను అవమానించే లేదా అసభ్యకరంగా చూపించే అంశాలు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయన్నారు. ఈ నేపథ్యంలో సినిమా దర్శకులు, నిర్మాతలు, కొరియోగ్రాఫర్లు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కు సంబంధిత వర్గాలు ఎంతో బాధ్యతాయుతంగా మెలగాల్సిన వ్యవహరించాలని మహిళా కమిషన్ హెచ్చరికలు జారీ చేసింది. మహిళలను తక్కువ చేసి చూపించే అసభ్యకరమైన డ్యాన్స్ స్టెప్స్ను వెంటనే నిలిపివేయాలన్నారు. ఈ హెచ్చరికను పాటించకపోతే సంబంధిత చట్టాల ప్రకారం సినిమా నిర్మాత, దర్శకుడు, నృత్య దర్శకుడు, హీరోలపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. సినిమా రంగం సమాజానికి మంచి సందేశాన్ని అందించేలా ఉండాలి. అదేవిధంగా మహిళల గౌరవాన్ని కాపాడడం అనేది అందరి నైతిక బాధ్యత. యువత, పిల్లలపై సినిమాలు చూపించే ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని సినిమా పరిశ్రమ పెద్దలే స్వీయ నియంత్రణ పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ అంశంపై ప్రజలు, సామాజిక సంస్థలు తమ అభిప్రాయాలను మహిళా కమిషన్కు నేరుగా తెలియజేయవచ్చు. ఈ విషయంపై నిశితంగా పరిశీలన చేసి చట్టాలకు అనుగుణంగా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.